బర్త్ డే కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడా ఈ బర్త్ డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాలరా లేకపోతే మన ఫ్రెండ్స్ కూడా వేస్ట్ రా కరెక్ట్ బర్త్ డే కనుక ఈ ఒక్క రోజైనా వీడి జిలి జిలిని కూల్ గా ఉండాలరా అందుకని ఫ్రిజ్ లో పెడతామా బి సీరియస్ రా నాయర్ చెప్పింది కరెక్ట్ ఈ బర్త్ బర్త్డేని వాడి మర్చిపోకూడదు అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం ఏంట్రా సర్ప్రైజ్ ఆ సర్ప్రైజ్ ఏంటో వాడి చెవిలే చెప్పు రెండు రాత్రులు డిస్కస్ చేద్దాం బేబీ బర్త్డే టు మీ రాముకు వండర్ఫుల్ బర్త్డే గిఫ్ట్ మన రింగ్ సాని మరగదవల్లి అలియాస్ హలో తనే తనే ఐఎమ్ నాయర్ అయ్యప్ప నాయర్ ఓర్మెండా మీ అందరినీ మర్చిపోగలనా నాయర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు ఎక్కడ ఉన్నావు వాటర్ లో నువ్వు హోటల్ లో ఉన్నావా తర్వాత ఫోన్ చేసా అయ్యో వాట్ టబ్ లో బౌలింగ్ చేస్తుందా స్నానం స్నానం ఎక్కడ ఉంది ఏ బాత్రూమ్లే ఏ సారీ ఏ ఊర్లే బెంగళూరు కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి ఓకే సారీ నాయర్ నేను అక్కడికి రాలేను నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి ఓకే అయితే రేపు బెంగళూరు లో మీట్ అవుతాం ద సేమ్ హోటల్ ఓ చాముండి చాముండి ఏంరి ఫోన్ తీయి హలో 3541854 ఎవరు మాట్లాడేది నా గొంతు మీరు గుర్తుపట్టలేదా ఏంటి మిస్టర్ వెంకటాచలం అయ్యయ్యో నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను వెంకటాచలం కాదు సారీ మీరు వెంకటాచలం అనుకున్నాను ఇప్పుడు ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది దానికి హెడ్ అని పంపించేయండి ఒక నిమిషం సార్ హెన్రీ ఇటు చూస్తామండి చదువుకో నేను బెంగళూరు రోగదో నేను అబ్జెక్షన్ ఇల్లాలా ఏంటండి అలా అడుగుతారు మీరు వెళ్ళు రండి నువ్వు చెప్పావని వెళ్తాను ఎవరు వెళ్తారు వీటికి హలో ఈ ఎలా ఉంది యాక్టింగ్ నీ పెళ్ళని అడిగి చెప్పు నేనే పర్సనల్ హౌస్ చెప్తాను సార్ ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా అది నాకు వచ్చింది తెలుసు కదా ఎలా తెలుసు రోజు మీ ఫ్రెండ్స్ కదా ఫోన్ చేసి ఎక్కడికి రమ్మంటారు జాదం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు నేను మాట్లాడతాను హలో హలో కింద పెట్టవే ఫోన్ ఎవరితో నువ్వు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను పెట్టవేటి కింద పెట్టవే నిలబడకుండా ఇక్కడ చెప్పాను ఫోన్ అనుకుని వాళ్ళని తిట్టాను వింటాండ్రికి సారీ ఇక్కడ వేరే గొడవ మీరు చెప్పండి మీ అబ్బాయి గురువాయరప్పన్ హాట్ లో హోల్ ఉంది కదా ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్ తో మాట్లాడాలి

శుభయోగ శుభదినం లక్షణంగా వెళ్ళొచ్చు ఏమిటి నేను పోతు డాక్టర్ ఏంటి ఆ ట్రీట్మెంట్ ఏం కంగారు పడకండి హోల్ పూర్తి చేస్తాం ఏంటి డాక్టర్ లేడే ప్లంబర్ లా మాట్లాడుతున్నాడు ఏమంటున్నారు వెరీ సింపుల్ దాని పేరు హలో హలో అయ్యో కట్ అయిందండి ఎంతసేపు వాడు తట్టుకున్నాడు నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా మంచి క్లైమేట్ బయలుదేరు బయలుదేరు రండి మన అందరం బెంగళూరు వెళ్తాం ఏ అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం నింగల అంతరా టెన్షన్ ఆ ఉందా అల్లదా బిన్న మన ఎందుకు వెళ్తున్నాం ఎస్ కృష్ణక మన అప్పుకి హార్ట్ హోడు ముందు నేనల్లి డాక్టర్ ని కలిసి వస్తాను తర్వాత ట్రీట్మెంట్ టైం లే అందరు కలిసి ఉండొచ్చుక మీరు ఏడో కడి నాకు ఏడపస్తుంది సర్ నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను బెంగళూరు వెళ్ళు కాశ్మీర్ వెళ్ళు గోవా వెళ్ళు ఎక్కడ ఎగదాపెడదు ఎంజాయ్ చేయి థ్యాంక్ యూ నీ సంతోషం నీకు ముఖ్యం అలాగే నా కూతురు సంతోషం నాకు ముఖ్యం ఐగా దాని కూడా తీసుకున్నాడు తన కూడా నా కూడిన పోతున్నాయి అద్దామాపలే అద్దా ఆ పిలిపు ఒకటే తక్కువ తిల్లరిక మల్లుడు డౌన్ డౌన్ అని అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు అందుకే బెంగళూరు పోయి ఓరు ఉద్యోగం ఎత్తుకుంటా ఆ ఉద్యోగం కోసం వెళ్తున్నారా అమ్మ ఐ మీ స్కే బాయ్ లో మాట్లాడటం చూస్తే బెంగళూరులో మీరేదో చిన్నీలో సెటప్ చేస్తున్నారేమో అనుకున్నాను చిన్నీ పాపా అమ్మాయి చెప్పింది తెలుసు అయ్యో నువ్వు అలాగనుకున్నావా నేను జాలి కోసం జాబ్ కోసం బెంగళూరు వెళ్తున్నాను మా అమ్మ కూర్చోనా ఏంటి అల్లుడు గారు ఎందుకు బెంగళూరు కొత్త ఉద్యోగం మన గ్రానైట్ ఫ్యాక్టరీ మొత్తం మీరే చూసుకుంటున్నారు కదా గ్రానైట్ ఫ్యాక్టరీ మాత్రం చూస్తున్నా కాయగూర నుంచి కరెంట్ బిల్ వరకు చూస్తున్నా ఏమిటయ్యా యా ఫ్రెండ్స్ అలా ఇప్పుడు అదే నా ఉద్యోగం గురించి రికమెండ్ చేశారు ఇప్పుడు నేను వెళ్ళకపోతే వెక్స్ అయిపోరు పాపం అమ్మాయి పాపం ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం మామ దేవుడు ఏంటి కాలేజీ నుంచి మీకు ఫోను ఏదో ముఖ్యమైన విషయం అంట ఏంటట కజబట్లు అక్కడికి వెళ్తున్నాను కదా ఇందులో తొందర ఏంటి హలో ప్రొఫెసర్ చలం గారు ఇంకా ఫైవ్ మినిట్స్ ఇంటి నుంచి రాలేదో సరుకు మేమే ఓపెన్ చేసి అయ్యో ఏమిటండి ఏమైంది మర్చిపోయినాయి కాన్ఫరెన్స్ అంటే ఎప్పుడది నెక్స్ట్ పొంగల్కి అది సరే ఎగ్జాక్ట్ వెన్యూ ఇక్కడే మీ ఇంటి బాత్రూమ్ లో ఏంటి బెంగళూరా అల్లుడు బెంగళూరు వెళ్తున్నామా నా ఖర్చు మిగిలింది ఏంటి నాన్న నేను బెంగళూరు వెళ్ళి తిరాడే అల్లుడితో పాటు తరుగారు వెళ్తాను ఏంటండి బెంగళూరు కదా మార్చేసారా ఏంటై గడిగడికి ప్రోగ్రామ్ ఆర్చేస్తుంటారు కరెక్ట్ గా ఎక్కడో చెప్పి జాండి ఎక్కడికిన్నా బెంగళూరు రూట్ లే వెళ్ళమని చెప్పు బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ అరకు అరుకువేలియా మరి ముసలడే డిక్లేర్ కదో మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి అరవరా అరవరా సరే వస్తాను రాక చేస్తానా ఏమండి మొదలు పోయి ఏమండి కొత్త ప్రోగ్రాం కాన్ఫరెన్స్ ఏ ఒక్క రోజే వెళ్ళొచ్చేస్తాను వస్తాను ఎక్కడికి బెంగళూరే కాదు అరకు నేను వెళ్తాను ఎక్కడికి నాన్న బెంగళూరుకేంటి బెంగళూరు వెళ్తారా వెళ్ళి తినాలిగా కారు లేకపోయినా బస్సు రోడ్ వె అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా ఏ జేనో ఇదో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నట్టు నీట్ అడ్రస్ చేసుకున్నావు రే మీరే కదరా కొత్త ఉద్యోగం బెంగళూరు ఇంటర్వ్యూ అబద్ధం చెప్పారా మందు కొట్టివా కదా కొత్త ఉద్యోగం నువ్వు చెప్పేది కొత్త ఉద్యోగం కొత్త ఫిగర్ కొత్త వెదరు మైథిలిని మర్చిపోతా ఉంటే నమ్ము ఓ థ్యాంక్స్ మైథిల్ మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడి కదా ఐఎమ్ గోయింగ్ ఉండు ఏ ఊరికి అడవాడు చేయకండి కన్ఫ్యూజ్ అవుతారు కదా నువ్వు రారా

కాన్ఫరెన్స్ చెప్పి హాఫ్ డికర్ కా కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు వీడికి మాటలు సరిగ్గా మీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడొచ్చు కదా అని ఏమైందిరా బండి ఆటో పోయింది దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు మీకు ఇంకో ఆట ఇంకో ఆటో ఎందుకు మీరేకి బెంగళూరు అవును కార్పొరెంట్ సరకులో ఉన్నావు ఇద్దరు బ్యాంగ్లూరు అంటున్నాడు అందరూ పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు ఎందుకంటే నువ్వు ఉన్నా అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు వదులుతున్నారు అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగేరా కన్ఫ్యూజన్ గా ఉంది నీకే కన్ఫ్యూజన్ నాకు కాదు ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను వినండి ఇప్పుడు నా వైఫ్ కంపెనీకి వద్దా నువ్వే మాట్లాడు మాట్లాడు ఇప్పుడు కాదు ఇక్కడ ఇప్పుడు నా వైఫ్ తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్ ఎందుకో చెప్పండి నేనేలా చెప్పగలను మీరే చెప్పలేరంటే నేను ఎలా చెప్తాను చెప్పండి ఆవిడతో నేను విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది అందుకని చెప్పినా వినిపించదు కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి నలుగురి ఐదుగురు ఆహా నన్ను కలపకండి ఎందుకంటే నా వైఫ్ కదా విడిపోయింది అయితే ఆరుగురు ఎవరు నేనే నీ వైఫ్ తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా ఈ వయసులో మీకు ఎందుకు శ్రమ అల్డా నువ్వేం కగల పడుకో మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే నువ్వు ధైర్యంగా ఉంటు మంచి పొడికేగా వెళ్తున్నావు పదండి సారీ చోటు లేదు ఇంత పెద్ద కారు ఒకటికి చోటు ఉండదా నేనేం ఒలి కాకండి నేను సర్దుకుంటాను కారులో ఏసీ కదా ఏంటిది నేను మాత్రం వెళ్తున్నా మీరు టాటా చెప్తున్నారు ఆల్రెడీ తీసుకు వెళ్తాను రండి చిన్న నేను విసిరి చాలా బాగా వేసేవాడిని ఇప్పుడు వేస్తే ఒట్టి గారే వస్తుంది నీ చిన్న కూతురింటికి వెళ్తానన్నారే ఎక్కడా చెప్తే దింపేస్తా ఉదా వాళ్ళు ఆవిడతో కరపుద్దు ఎవరు నన్న నా వైఫ్ ఇప్పుడు లేదు లేదా మరి బెంగళూరు దాకా వచ్చారు మిమ్మల్ని డ్రాప్ చేయడానికే మిమ్మల్ని డ్రాప్ చేసి బెంగళూరు దాటిన తర్వాత డీప్ ఇంటీరియర్ కర్ణాటకలో అదేదో కన్నడలో పేరుందిరా ఏంటది పెద్ద కొండ చెమన్ గుండె యమ్మన్గుండా ఇది చిక్కుడు పక్కనే కదా ఉంది ఆ ఉంది కదా అవును ఇంతవరకు ఎందుకు చెప్పలేదు అది తోచలేదు తోచలేదా మిమ్మల్ని అడగాలని తోచలేదంటే ఆవిడ అక్కడ ఏం చేస్తూ ఉంటుంది అది ఏం చేయట్లేదు పాపం దాని పాటికి వాటిని నేర్పిస్తుంటది బాగా పాడుతుందా

ఇలాగే నా పెళ్లి రిసెప్షన్ కేక్ తీసుకొచ్చిన తర్వాత అంత ట్రాజెడీ అవన్నీ మర్చిపోవడానికి అమ్మా ఇది మైథిలిని నేను మర్చిపోలేనమ్మా రామ్ నువ్వు బుద్ధిగా ఈ కేక్ కట్ చేయబోయి మైథిలి ఆలోచన అదే కట్ అవుతుంది కేక్ లోంచి కీ ఇచ్చే బొమ్మ అనుకున్నాను ఇది కూడా కీ ఇచ్చే బొమ్మే ఈ రోజు నీకు కీ ఇవ్వడానికి వచ్చింది ఇక మీద మన కాన్స్టెంట్ గా టచ్ లో ఉండాలి ఇంత క్యాప్ వదలకూడదు మునపట్లాగా సండే సండే నువ్వే మాకు ఫోన్ చేయి దిస్ ఇస్ మై న్యూ కార్డ్ చల్లగా ఉందా సెరామిక్ కార్డ్ మన పని మనం చూసుకుందాం అమ్మాయితో నేను ఎలా రాదగా ఉంటుంది తెమ్మంటాను ఫిట్ అవుతుంది ఏమో చూద్దాం ఇట్స్ నాట్ వెరీ ఫనీ నా సెక్షువల్ ఆపరైటిస్ నా తల్లో ఉంది ఆల్ రైట్ ప్లేస్ యా మైండ్

మైథిలి తప్ప వేరే అమ్మాయి నాకు నచ్చదని అర్థం ఓ ఈ బొమ్మని ట్రై చేసి చూడమ్మా ప్లీజ్ కమెన్ థ్యాంక్ యూ సారీ సార్ మీ బండి నెంబర్ చూసి మీరు తెలుసు అంటూ వచ్చారు మీరు మీకు తెలుసా సార్ ఊ అన్నారుగా తెలుసట వెళ్ళు సారీ సార్ చేసినంత చేసి ఇప్పుడేంటి సారీ ఓ ఏంటి కమ్ ఎవరి అమ్మాయి ఆపిల్ పండ్లో ఉంటే ఇంతవరకు నిన్ను వీళ్ళతో చూడలేదే ఎవరమ్మా నువ్వు

మైథిలి మీడియం ఫామ్ ఫుల్ ఫామ్ లో ఉన్నాడు చెప్పరా ఉండి వెళ్తామని ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు మీ అమ్మాయి ఇంటికి వెళ్తానని ఇక్కడేం చేస్తున్నారు వాళ్ళందరూ బయటికి వెళ్ళారు ఈవిడ కూడా సగదారులో నన్ను మీట్ చేసింది తర్వాత అర్థం కాలేదా ఇష్టమైన వాళ్ళిద్దరి మధ్య మూడు దృష్టి బొమ్మలు అయ్యో అరుడు నా నోటితో దృష్టి బొమ్మలు ఎలా అంటారు ఏమి ఇంత పెద్ద కాపు మధ్యలో పిచ్చి కడతారా కౌరవించుకో ఒకరు ఇచ్చిన డబ్బుకి ఎలా పట్టుకుందా చోటు ఇచ్చిన డబ్బు కాదు వాళ్ళ నాన్న నాకు ఇచ్చిన సూపర్ అదండి ఉంది మోళయా ఇందుకు ఏంట్రానికి పెళ్ళాం కెమ్మన్ కూడా ఉందని ఇక్కడికి వచ్చాను ఈ గొడవ ఏంట్రా బాబు ఫార్ ద హ్యాపీనెస్ ఆఫ్ రామ్ అండ్ మ్యాగీ అవును పందులు నీ జిడ్డు మామని ఎలా వదిలించుకున్నావు ఆ మనిషి అంత ఈజీగా పోడే శృంగేరి మఠంలో ఓసిగా భోజనం పెడుతున్నారని చెప్పాను ఇక్కడే చేయగలిగారా లేదా ఇక్కడి నుంచి అవభోజన పట్టుకుంటూ వెళ్ళి హలో చేసి చెప్తే సిప్ చెయ్యాలి అలా నాటి కొంట్రీ గిరదు థింకింగ్ అబౌట్ రామన్ మ్యాగీ ఈ పాటుకు వాడు మనవాడు మంచి టేస్ట్ ఉన్నవాడురా రా ఇప్పుడు